Hello friends, good morning all of you. ఈరోజు మనము తిక్కన కవి గురించి తెలుసుకుందాము. తిక్కన్న గారు 13వ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. అన్నమాంబ కొమ్మన దంపతులకు తిక్కన గారు జన్మించారు. తిక్కన గారి తాతగారు మంత్రి భాస్కరుడు. మంత్రి భాస్కరుని బిరుదులు సారకవితాభిరాముడు, గుంటూరు విభుడు. తిక్కన గారి ఇంటి పేరు కొట్టరువు. ఈ తిక్కన గారికి కవిబ్రహ్మ, ఉభయ కవిమిత్రుడు, చతురానన సన్నిభుడు, వచ్చ సమగ్రతా చతురాస్యుడు అనేటువంటి బిరుదులు గలవు. తిక్కన్నకు గౌతమ గోత్రుడు. తిక్కన్న పెద్ద తండ్రి సిద్ధనమంత్రి. సిద్ధనమంత్రి కుమారుడు ఖడ్గతిక్కన. ఇతని యొక్క స్వగ్రామము నెల్లూరు, విక్రమసింహపురి అంటారనమాట. తిక్కన్న నెల్లూరును రాజధానిగా ఆంధ్రదేశాన్ని పాలించినటువంటి మనుమసిద్ధికి ఆస్థాన కవి. తిక్కన గారి రచనలు: నిర్వచనోత్తర రామాయణం ఈయన యొక్క మొదటి రచన. ఆంధ్ర మహాభారతాన్ని తిక్కన గారు విరాట పర్వం నుండి స్వర్గారోహణ పర్వం వరకు 15 పర్వాలు రాశారు. విజయసేనము, కృష్ణ శతకము రాసినట్లు చెబుతారు, కానీ అవి లభించలేదు, అలభ్యాలు. కవి వాగ్బంధనము అనే చంద్రోగ్రంథం కూడా రచించినట్లు కొందరు అభిప్రాయం. నిర్వచనోత్తర రామాయణం మనుమసిద్ధ మహారాజుకు అంకితమిచ్చారు. తిక్కన రాసినటువంటి భారతము హరిహరనాథునికి అంకితమిచ్చారు. తిక్కన భారతాన్ని ప్రబంధ మండలిగా పేర్కొన్నారు. తిక్కన ఉపాసించినటువంటి దైవం హరిహరనాథుడు. తిక్కన భారతంలో స్థాపించినటువంటి సిద్ధాంతం హరిహరనాథతత్వం. తిక్కన రాసినటువంటి విరాట పర్వం నానా రసాభ్యుదయోల్లాసిగా పేరు పొందిందనమాట. తిక్కన్న భారతంలో ప్రధాన రసం శాంతరసంగా చెప్పుకోబడుతుంది. ఇక తిక్కన్న చిత్రించినటువంటి ధర్మరాజు మెత్తని పులి. తిక్కన్న చిత్రించిన ద్రౌపది అభిమానవతి. తిక్కన్న భారతంలో ఎక్కువగా రాసినటువంటి పద్యాలు కంద పద్యాలు. ఇకపోతే ఛందస్సుల్ని సర్ప పరిష్వంగాలుగా అభివర్ణించి అభ్యుదయ కవిగా శ్రీశ్రీ అభిమాన కవి తిక్కన్న గారు. శ్రీశ్రీ ఎక్కువగా అభిమానించే కవుల్లో మొదటి కవి తిక్కన్న గారు అనమాట. తిక్కన్న భారతంలో మొదటి పద్యం శ్రీయన గౌరీ నా బరుగు చెల్వకు చిత్తము పల్లవింప. భారతంలో మొదట ఈ పద్యంతో ప్రారంభించారు. నా నేర్చిన భంగి చెప్పి వరణీయుడు నయ్యద భక్త కోటికిన్ అన్న కవి తిక్కన్న గారు.
తా చేసిన సృష్టి తక్కోరుల చేతంగాదు అని తిక్కనను కీర్తించినవాడు ఎర్రన. మహాకవిత్వ దీక్షావిధితో బుధ సంతోషంబు నిండారగా ఆంధ్రావళి మోద ముంబోరుయున్నట్లుగా అని భావించి చెప్పినటువంటి వాడు తిక్కన్న. అమలోదాత్త మనీష నేను భయకావ్య ప్రౌఢి పాటించు శిల్పమునన్ పారగుండుం కళావిధుడు అని కవిత అన్న కవితని తిక్కన్న గారు నిర్వచనోత్తర రామాయణంలో రచించారు. తిక్కన్న స్త్రీ పర్వంలో అరుదైన విశేష వృత్తాలను తప్ప ఉత్పలమాలాది వృత్తాలను వాడలేదు. సంస్కృతంలో సుమారు 700 శ్లోకాలతో గల భగవద్గీతను తిక్కన్న 50 పద్యగద్యాలతో కావ్య దృష్టితో సంక్షేపించారు. హృదయాహ్లాది చతుర్థమూర్ఘిత కథోపేతంబు అని తిక్కన్న విరాట పర్వం గురించి అన్నాడు. తిక్కన్న కృతుల్లో సంస్కృత శ్లోకాల సంఖ్య 2. తిక్కన్న 15 పర్వాలతో రచించిన పద్య గద్యాల సంఖ్య 16,457, 16,457. తాను ఉభయ కవి మిత్రుడినని నిర్వచనోత్తర రామాయణంలో తిక్కన్న చెప్పుకున్నాడు. తన గురించి తానే చెప్పుకున్నాడు. భారత గద్యలో తిక్కన్న తనను తాను బుధారాధనని రాజీ అని ప్రకటించుకున్నాడు. తిక్కన్న అనువాద విధానం యథోచితానువాదం. తిక్కన్న నిర్వచనంగా రాసిన భారత పర్వం మౌసల పర్వం. స్వప్న వృత్తాంతం చెప్పిన తొలి తెలుగు కవి తిక్కన్న. రంభారావణ సంవాదం గల తిక్కన కావ్యం నిర్వచనోత్తర రామాయణం. నిర్వచనోత్తర రామాయణంలోని ఆశ్వాసాలు 10. రసోల్లాసమధురమని తిక్కన చెప్పుకున్న కృతి నిర్వచనోత్తర రామాయణం. కావ్యాశిల్పం గురించి తిక్కన ఏ కావ్యంలో చెప్పాడు? నిర్వచనోత్తర రామాయణం. తిక్కన్న కవితారీతులు: రసాభ్యుచిత బంధం శ్రీనాథుడు గుర్తించినటువంటిది. నాటకీయత తిక్కన కవితా లక్షణాల్లో ముఖ్యమైనది. వ్యంగ్య వైభవం, రాజనీతిజ్ఞత, తెలుగు నుడికారం. ఇక భాషింతు తిక్కయజ్వ ప్రకారము రసాభ్యుదయోచిత బంధముగా నొక్కొక మాట అన్నాడు శ్రీనాథుడు. శ్రీనాథుడు గుర్తించిన లేదా సూచించిన తిక్కన కవితారీతి రసాభ్యుచిత బంధము.
తిక్కన్న భారతంలో ముఖ్య ఉపాఖ్యానాలు కృష్ణరాయభారం, సంజయరాయభారం, కీచకవధ, అభిమన్యువధ, కురుక్షేత్ర సంగ్రామం, ఉత్తరోగ్రహణం, యుద్ధ పంచకం. తిక్కన్న కీర్తించినటువంటి ఇతర కవులు. తిక్కనను తాను కావించిన సృష్టి తత్కోరుల చేతం కాదు అని ఎర్రన తిక్కనను కీర్తించారు. తిక్కన్న తెలుగు శిల్పం తోట అని విశ్వనాథుడు కీర్తించారు. సకల విద్యా కళాచరుడు, సుకవీంద్ర బృందరక్షకుడు, మయూర సన్నిభ కవి, భార వికల్పుడు, సార కవితా నిర్మాణ చాతుర్యుడు అని తిక్కనను కీర్తించినవాడు కేతన. కేతన తిక్కనను కీర్తించడమే కాక తన గ్రంథమైన దశకుమార చరిత్రను అంకితం చేశారు. పద్యాది త్రివిధ కావ్య పారీణుడు అని తిక్కనను కీర్తించిన వాడు కేతన. తిక్క ఎగ్వ కువేక్ సూక్తి అని తిక్కనను కీర్తించిన సంస్కృత కవయిత్రి గంగాదేవి, మధురా విజయంలోనిది. ఇక తిక్కన్న పరిశోధన గ్రంథాలు. తిక్కన్న భారత దర్శనము నండూరి రామకృష్ణాచార్యుల గారి పరిశోధనా గ్రంథము. తిక్కన్న కవితా శిల్పము కేతవరపు రామకోటి శాస్త్రి గారిది. భారతము తిక్కన్న రచన భూపతి లక్ష్మీనారాయణ గారిది. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. రేపు ఎర్రన కవి గురించి తెలుసుకుందాము.